బంగాళాఖాతంలో మంగళవారం ఉదయం భూమి స్వల్పంగా కంపించింది. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ తెలిపిన వివరాల ప్రకారం రెక్టార్ స్కేలుపై తీవ్రత 4.2గా నమోదైంది. ఉదయం 7:30 గంటలకు సముద్ర మట్టానికి 35 కిలోమీటర్ల లోతులో ఈ కంపనాలు సంభవించినట్టు పేర్కొన్నారు. భూకంపం తేలికపాటి స్వరూపంలో ఉండడంతో ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం సంభవించలేదని అధికారులు ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు. అదే సమయంలో పరిసర తీర ప్రాంతాల్లో కూడా స్వల్పంగా కంపనాలు అనుభవించినట్లు కొన్ని స్థానిక వర్గాలు చెబుతున్నప్పటికీ అధికారికంగా ఎలాంటి హెచ్చరికలు జారీ కాలేదు. భూకంప శాస్త్రవేత్తల ప్రకారం బంగాళాఖాతం ప్రాంతంలో ప్లేట్ చలనం తరచుగా నమోదవ్వడంతో ఇటువంటి తేలికపాటి భూకంపాలు అప్పుడప్పుడు సంభవించడం సహజం. ఇటీవలే నవంబర్ 21న హిందూ మహాసముద్ర ప్రాంతంలో రిక్టర్ స్కేల్పై 4.3 తీవ్రతతో భూకంపం నమోదు కాగా దాని లోతు 10 కిలోమీటర్లుగా గుర్తించారు. ఇక సోమవారం రాత్రి హర్యానాలోని సోనిపట్ ప్రాంతంలో 3.2 తీవ్రతతో భూమి కంపించగా ఆదివారం నేపాల్ బజాంగ్ జిల్లాలో 4.4 తీవ్రతతో మరో భూకంపం సంభవించింది. వరుస భూకంపాల నేపథ్యంలో భూగర్భ చలనం పెరుగుతున్నట్లు సిస్మాలజీ నిపుణులు సూచిస్తున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.